ఇక్కడ చూడు. పండ్లు చూడు, శ్రేష్టకి ఎంత హ్యాపీగా ఉంది.
మామ.
ఇదిగోండి ఇవి. శ్రేష్ట చూడండి, ఆ ప్లేట్లో కనిపించి కలిపి అగో చిన్న పాపకు తినబెడుతుంది. అక్క చెల్లెళ్ళు ప్రేమ. ఇంటికాడ అయితే ఇట్లా తింటారనమాట చల్లుకుంటైనా, కానీ ఇంటి దగ్గర అది చేను దగ్గరనే తింటారు. నా కన్నయ్య పత్తి తీసి ఆ గంటలో వేస్తున్నాడు. పత్తి ఏరనీకైండు నా కన్నయ్య. చిన్నోడు చూడండి ఎట్లా పత్తి ఏరుతుండో. చేచమ్మ అస్సలు పత్తి ఏరదప్ప. Hello hi friends, welcome back to our YouTube channel. ఈరోజు అయితే మూడోసారి పత్తి ఏరడానికి వచ్చామన్నమాట. పిల్లలు చూడండి. సో ఇంకా పండుగ ఉంది ఇప్పుడు క్రిస్మస్ కాబట్టి ఇప్పుడైతే ఇంకా ఇదంతా ఏరుకుంటాం అనమాట. ఇప్పుడు పత్తి కూడా అమ్మాలి. చెప్పులు వేసుకుంటుండు. చాప పట్టుకున్నావా? ఏడుకోతున్నాం మనము? చేరుకోతున్నాం, ఏడుకోతున్నాం, చేనుకోతున్నాను. మరి ఏడుకోతున్నాం అనుకుంటున్నాం? చేనికి పోతున్నాము, పత్తి ఏరుతున్నావు నువ్వు. తలుపు పెడతా ఇక్కడ. వెళ్తున్నాము. లాక్ దిగి అక్కడ ఏంచు, డోర్ దిగి ఇంత ఇక్కడ నుంచి డోర్ తీసి పెడదాం. హాయ్ పెంచి చేయకోతున్నాం మనం. పెంచు హాయ్ చెప్పు.
ఆపేచు.
చేయకోతున్నాం మిమ్మల్ని. అమ్మమ్మ దగ్గర ఉంది.
అమ్మమ్మ ఉన్నాయా?
చిన్నోడు అన్నం తింటుండే అమ్మోళ్ళ దగ్గర. చిన్నోడు ఏం తింటున్నావే? తిన్నా నాన్న తినే. పాప నడు చిన్న పాప పత్తి అయితే మా నాన్న నాన్న చిన్న పాప శ్రేష్ట ఆడబోతుంది. ఆడుంది రేగి పండ్ల చెట్టు. చెప్పులు వేసుకో చేచు. ఆడ పత్తి ఏరుతుర్రు అమ్మ వాళ్ళు. ఇక్కడ ఉంది రేగి పండ్ల చెట్టు. పిల్లలు చూడండి. శ్రేష్ట పత్తి ఏరవా నువ్వు? ఏరు మరి. ఓ చిన్న పాప పత్తి నువ్వు మట్టి తింటున్నావు చిన్న పాప. రేగి పండ్లు తినిపిస్తారండి మీకు? ఒక పండ్లు ఉన్నాయి అక్కడ, పండ్లు రా, పండ్లు ఇస్తా. దా దా చిన్నోడా. అది కూడా పండ్లు అయినాయి చెట్టు. చూడండి రేగి పండ్లు ఎన్ని కనమైనాయో. ఈసారి చాలాసార్లు వచ్చినాము కానీ అప్పుడు అస్సలు కాలేకుండే. ఇప్పుడు అయినాయి చూడండి ఫ్రెండ్స్, చూపిస్తా. చాలా ఉన్నాయన్నమాట రేగి పండ్లు. ఇదిగోండి కిందికి అయినా అనమాట. ఇవన్నీ మా శ్రేష్ఠ వాళ్ళకు కూడా అందుతాయి. అట్లా అయినాయి కిందికి. ఇదిగోండి ఓ కిందికి ఉంది చెట్టు. చేచు నీకు ఈ చెట్టు అందుతుంది. ఇటుకిరా.
ఇదిగోండి రేగిపళ్ళు. శ్రేష్ట చూడండి ఇప్పుడు తెంపుకుంటా. తెంపుకో తెంపుకో, అవి అందుతున్నాయి. అగో కింద ఉన్నాయి కదా, ఇంకో ఇవి ఉన్నాయి కదా, ఇవి అందుతాయి నీకు. తెంపుకో, ఇట్లా తెంపుకో. ఇదిగోండి శ్రేష్ట తెంపుతుంది పండ్లు. శ్రేష్టకు అందుతున్నాయి అనమాట. అంత కిందికి అయితే అయినాయి. చాలా టేస్ట్ కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. అన్నీ తెంపుకుంటాం ఇప్పుడు. ఇదిగోండి ఫ్రెండ్స్, క్రింద కూడా పడ్డాయి అనమాట పండ్లు. ఇదిగోండి చాలా టేస్ట్ ఉన్నాయి.
నేను
శ్రేష్ట ఇక్కడ తెంపుతుంది పండ్లు. ముళ్ళు కుచ్చుకుంటాయమ్మా. అవన్నీ కింద పడ్డాయి బాగానే. తెంపిన పండ్లు చూడండి కింద వేసింది. నువ్వు తెంపినామా నాన్న? బాగున్నాయా? సూపర్ ఉన్నాయా నాన్న? సూపర్ ఉన్నాయా? సూపర్ ఉన్నాయంట. చిన్న పాప ఇప్పుడు వస్తుంది. దానా పన్నులు తినవా నువ్వు? తినవా పన్నులు? అక్కడ తెంపింది అనమాట. ఇంకొన్నాయి చెట్టుకు, నేను ఇప్పుడు తెంపిస్తా వాళ్ళకు. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి రేగిపళ్ళు అయితే. బాగున్నాయి, టేస్ట్ బాగున్నాయా కన్నయ్య? సూపర్ ఉన్నాయి. ఇంటికి తీసుకెళ్దామా? సరే. ఇదిగోండి రేగిపళ్ళు చెట్టుకు మా శ్రేష్ట కందిన కాడికి తెంపింది, మిగతా తెంపుతున్నాము.
మామూలు.
ఇదిగోండి చిన్న పాప తాత పిలుస్తుంది, శ్రేష్ట పండు తెంపుతుంది రేగిపళ్ళు.
తాత కావు అబ్బా.
ఇక్కడ చూడు పండ్లు చూడు, శ్రేష్టకి ఎంత హ్యాపీగా ఉంది. పండ్లు తింటున్నావు శ్రేష్ట? చిన్న పాప శ్రేష్ట ఇంకా పండ్లను అయితే ఇంటి నుంచి తెచ్చుకుర్రు అనమాట. ఈ పావులు ఈ పావులలో వేసుకొని తింటున్నారు. ఎక్కువ తినద్దమ్మా, ఇంక తర్వాత తీసుకోండి, ఇంటికి తీసుకువెళ్దాం. అక్కడైతే పత్తి ఏరుతారు అనమాట అమ్మ వాళ్ళు. సో వీళ్ళు వండితే ఇంకా నేను కూడా పోయి ఏరాలన్నమాట. శ్రేష్ట చూడండి ఆ ప్లేట్లో కనిపించి కలిపి అగో చిన్న పాపకు తినబెడుతుంది. అక్క చెల్లెళ్ళు ప్రేమ. ఇంటికాడ అయితే ఇట్లా తింటారనమాట చల్లుకుంటైనా, కానీ ఇంటి దగ్గర అది చేను దగ్గరనే తింటారు, ఇంటి దగ్గర అయితే అసలు తినరు. మేము కలిపి ఆమెకు తినిపిస్తుంది. తినమ్మా, ఆ తిను అక్క, ఆ పెడుతుంది తిను, ఆ తిను.
చెప్పు చెప్పు ఫ్రెండ్స్కి చెప్పు, ఏడుకొచ్చినావా? ఆలువ చేనుకొచ్చినా అని చెప్పు. హాయ్ ఫ్రెండ్స్. చేనుకొచ్చి పత్తి ఏరుతుందంట మా శ్రేష్ట. తెంపు తెంపి ఇయ్యు మమ్మీకి. అది ఒక్కటి కాదు, మొత్తం తెంపాలి. ఈ చేను తెంపడం అయిపోయింది పత్తి ఆడు వరకు. ఇప్పుడే తిన్నాము. ఇప్పుడు ఈ చేను తెంపుతాం అనమాట. ఇదిగోండి ఈ చేను ఉంది తెంపడం. ఈరోజు అవుతుందో లేదో తెలియదు, రేపు అవుతుంది. మమ్మీ తెంపుతుంది అక్కడ. అవునా చేచు పత్తి ఏరుతున్నావా? చేచమ్మ పత్తి ఏరుతున్నావా? ఏరు చూపొద్దు, ఏం చేస్తున్నావు
మాత ఒక మూడు మానకలు ఉన్నాయమ్మ.
చేచమ్మ?
ఎంట చీర అమ్ముకున్నాం 30 రూపాయల కిలో.
ఏడుండేది? దొరికిందా? దొరికిందాను చేచా నెమలిక దొరికిందంట శ్రేష్టకు. దొరికిందనమంటే గోకిందంటుంది శ్రేష్టకి. ఇంకా మాటలే రావు. స్కూల్కి ఎట్లా పోతాడో ఏమో మరి శ్రేష్ట. దొరికిందా? ఏం దొరికింది చూపి. నెమలిక, నెమలి అను, నెమలి, నెమలిక వస్తలేదు. చేచ పోతున్నాం ఫ్రెండ్స్. మూటలు చేచగాడు ముందల ముందల పోతుంది. రోజు రోజు ఎత్తుకోమంటుంది, ఈరోజు ముందల పోతుంది చూడండి ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్ అను చేనుకొచ్చిన మనం. హాయ్ ఫ్రెండ్స్ అను మరి వీళ్ళమ్మ పత్తేలు. మా చిన్న పాప పత్తి ఏరుతుంది చూడండి ఫ్రెండ్స్. అది ఎంత కష్టపడి ఏరుతుంది చూడండి. ఇక్కడ ఇయ్య నన్ను పత్తి ఏరేరు ఇయ్యే పత్తి అయ్యో ఏరు. నా కన్నయ్య పత్తి తీసి అందులో వేస్తున్నాడు. పత్తి ఏరనీకైండు నా కన్నయ్య. చిన్నోడు చూడండి ఎట్లా పత్తి ఏరుతుండో. చేచమ్మ అస్సలు పత్తి ఏరదప్ప. చేస్తున్నావా అమ్మ? నువ్వే చప్పట్లు కొడుతున్నావా? హాయ్ ఫ్రెండ్స్, పత్తి ఏరుతున్నా ఫ్రెండ్స్ అను. వేయి వేయను లే తీసేయి. అందకపోయినా కింద కూర్చున్నావు తీసిండ్లు ఎట్లా వేస్తుంది చూడండి మా చిన్న పాప. ఇప్పుడు కూడా పత్తి ఏరుతుండ్రు. ఆయన బర్త్డే చేయమని అంటే పత్తి ఏరుతుంది మా శ్రేష్ట, లేకపోతే ఏరన్నది ఇప్పటిదాకా. ఈ బర్త్డే చేస్తాం పత్తి ఏరినాను. ఏరుతున్నావా? చూడు ఇటు చూడు.
ఏతున్నావా? ఇక్కడ చిన్న పాప ఏరుతుంది, ఇక్కడ పెద్దోడు ఏరుతుంది. కూలీలు అవసరం లేదు మాకు, మేమే పత్తి ఏరుకుంటున్నాం అందరం కదా. చిన్నోడా ఏరినామా? హాయ్ ఫ్రెండ్స్ అంటున్నాడు చిన్నోడు. చేచి పిలుస్తుంది, హాయ్ ఫ్రెండ్స్ అంటే చెప్పు చేచి.
ఇక్కడ అయితే ఇంకా శ్రేష్ఠ స్వేచ్ఛ అయితే ఇంకా పత్తి ఏరుతున్నారు అనమాట. నాకు హెల్ప్ చేస్తున్నారు. సో చిన్న చిన్న ఉన్నప్పుడు పిల్లలు మనకు హెల్ప్ చేస్తుంటే, చిన్న చిన్న పనులు చేస్తుంటే చాలా క్యూట్గా ఉంటుంది కదా. సో ఇక్కడ సాప వారిచి కూర్చోబెట్టిన అనమాట. వాళ్ళిద్దరూ ఇంకా ఆడుకొని ఆడుకొని బోర్ వచ్చింది, రేగిపళ్ళు తిన్నారు. ఎవరైనా ఒకరు చెట్టు దగ్గర ఉండి ఆడిపిస్తామన్నమాట పిల్లల్ని, ఎవరమైనా ఒకరము. సో నాన్న ఆడిపించింది ఇందాక. సో వాళ్ళకి బోర్ వచ్చింది, ఇక్కడ వచ్చి అయితే పత్తి ఏరుతురు అనమాట. ఇక్కడ చెట్టు కింద నీడ ఉంది, ఇంకా ఏరుతుంటే మాత్రం వీడియో తీసిన అనమాట. చిన్న పాప అయితే చాలా క్యూట్గా అయితే ఏరుతుంది పత్తి. సో తీసుకొచ్చి వేస్తుంది సంచిలో.
మధ్యాహ్నం అయింది, తింటున్నాము. పప్పు కూర, పులిహోర, అన్నం, వైట్ రైస్ విత్ మామిడికాయ కారం. మామిడికాయ చట్నీతో తింటే బాగుంటుంది. పిల్లలు తింటుర్రు. శ్రేష్ఠ హాయ్ ఫ్రెండ్స్ అను, అన్నం తింటున్నాను. అమ్మో చిన్న పాప హాయ్ చెప్తుంది చూడండి, అన్నం తింటుంది శ్రేష్ఠ. ఇంటికాడ అయితే అస్సలు తినదు, ఇప్పుడైతే మంచిగా తింటుంది.